నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈ పట్టు చీరలన్నీ చూడగానే Ashu Silks Emporium గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఇటువంటి డిజైనర్ శారీస్ మనకి సిటీలో కేవలం 5 స్టోర్లలో మాత్రమే దొరుకుతాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, ఇవన్నీ కూడా ప్యూర్ మీనాకారి వస్తుంది. వీటి మీద ఎప్పుడూ కూడా Ashu Silks Emporium వారు మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ తయారీదారులు ఫస్ట్లో మనం మలక్పేటలో ఉన్నప్పుడు పెద్ద స్టోర్స్కి సప్లై చేసినప్పటి నుంచి కూడా నాకు వాళ్ళతో జర్నీ ఉంది. ఫస్ట్లో అయితే అసలు వీడియో కానీ వీడియో కాల్స్ కానీ ఏది ఒప్పుకునేవారు కాదు, అంటే వాళ్ళ డిజైన్ బయటకు వెళ్ళకూడదని. ఇక నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడడము, ఆ తర్వాత మీ అందరికీ అందించడము. ఈ 4 ఇయర్స్గా ఎంతోమంది పట్టు చీరలు ఇప్పటికీ కూడా అలా పర్చేజ్ చేస్తూనే ఉన్నారు. ఇక స్టోర్ మనకి Kothapet లో స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మంచి మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ హోల్సేల్ ధరలో మనకి పట్టు చీర వస్తుందండి, అది మాత్రం నేను చెప్పగలను. Ashu Silks ఎంపోరియంని మీరు విజిట్ చేస్తే మీ బడ్జెట్ నుంచి మీకు ఎంత బడ్జెట్లో కావాలంటే ఒక 10,000 కూడా మీరు మంచి శారీ తీసుకోవచ్చు. అయితే ఆషాఢం స్టార్ట్ అయింది, ఎప్పట్లాగే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అయితే నేను ఆఫర్స్లో ఉన్న శారీస్ లాస్ట్లో చూపిస్తాను. ఇవైతే మంచి డిజైనర్ శారీస్ అండి, ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. వీటి గురించి మనం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మంచి మంచి కలర్స్ డిజైన్స్ చూద్దాము. ఇవన్నీ కూడా అప్ టు అంటే మనకి 75,000 నుంచి ఉన్నాయి, ఆల్మోస్ట్ 1 lakh 120 ఆ రేంజ్లో ఉన్న శారీస్ ఇవి. వీటి మీద మంచి డిస్కౌంట్ ఉంది. సో అది కూడా నేను వీడియోలో వివరంగా చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఒక్కొక్క శారీని వివరంగా చూద్దాం, ఎందుకంటే ఈ వీవింగ్ అది డీటెయిల్డ్గా చూడాలండి. మనం కొన్నా కొనకపోయినా చీర యొక్క అందాన్ని మనం చాలా చక్కగా ఈ వీడియోలో చూస్తూ తెలుసుకుందాం. ఎంత బాగుందో చూడండి. ఈ శారీస్ మాత్రం మనకి Ashu Silks ఎంపోరియంలో మాత్రమే దొరుకుతాయి. ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఆ తర్వాత ఏంటంటే ఆషాఢం స్పెషల్గా మనకి Ashu Silks Emporium వారు ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్స్. నేనైతే అసలు ఆ వింటేజ్ పట్లో అలా పెట్టుకున్నానండి. వాటి ధర విన్నాక అందులో ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకుందాం అనిపించింది నాకు. సో మీకు కూడా అలా అనిపిస్తుంది, ఎందుకంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి ఇప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ వింటేజ్ పట్టు అనేది నేను కొంచెం ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాననే చెప్పచ్చు. ఎందుకంటే మళ్ళీ మనకి ఇప్పుడు వీవర్స్, మాస్టర్ వీవర్స్ తర్వాత ఆ డిజైన్స్ వస్తాయో లేవో మనం చెప్పలేం. సో చక్కగా ఒక చీర కొనుక్కుంటే ఆ రోజుల్ని గుర్తు చేసుకోవచ్చు అనమాట. సో ఈ శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఆషాఢం ఆఫర్లు ఏ ఉన్నాయి అనేది కూడా తెలుసుకుంటూ మనం మంచి మంచి శారీస్లు చూద్దామండి. ఆఫర్ ఇచ్చేస్తున్నారు కదా అని ఏదేదో చీరలు కాదు, చక్కగా నా వరకు నేను ర్యాండమ్గా సెలెక్ట్ చేశాను. అలా సెలెక్ట్ చేయకుండా అయితే మొత్తం అసలు సూపర్ శారీస్ ఉంటాయి. నేను చాలా వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను.
ఈరోజు అన్నీ కూడా నేను మీనాకారి అడిగాను. నేను మొత్తం మీనాకారి వస్తుంది, ఒరిజినల్ మీనాకారి. మనకు మామూలుగా ఉండే మీనాకారి చిన్న చీరల మీద వేరు, ఇటువంటి 1 lakh వరకు ఉండే శారీస్ మీద మీనాకారి వేరు. సో ఆ శారీస్ అన్ని చూస్తూ ఆఫర్స్ కూడా తెలుసుకుందాం. మరి వీటి మీద 1 lakh దాకా ఉన్న శారీ మీద ఎంత ఆఫర్ ఉంది? ఇప్పుడైతే మనకి మార్కెట్లో ఈ ధర అంతే, ఇది తగ్గదు. Ashu Silks ఎంపోరియంలో తగ్గడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు తయారీదారులు కాబట్టి మనకు ఒక మంచి బడ్జెట్లో ఇస్తారు. సో ఆ వివరాలని తెలుసుకుందాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ సాయి, నేను ఎలాగో ఆషాఢ ఆఫర్లు మీరు మంచివి ఇస్తారు.
హ్యాండ్. అవును
ఆఫర్ కంటే ముందు మనం అసలు చీర గురించి తెలుసుకుందాం. నేను మిమ్మల్ని ఎక్స్క్లూజివ్గా ఈ శారీస్ అడిగింది కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరున్నా కూడా మా సబ్స్క్రైబర్లకి మంచిగా యూజ్ అవ్వాలి అనే ఆలోచనతో నేను మీనాకారి అడిగాను.
అవును.
ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి ఇప్పుడు మనం తీసుకున్న శారీస్?
ఇది యాక్చువల్గా మనకి 80,000 90,000 బయట మార్కెట్ ప్రైస్ అండి. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి flat50% ఆఫర్ ఇస్తున్నాం ఇప్పుడు ఆషాఢంలో.
ఓకే, వీటి మీద flat 50.
Flat 50%.
బా, ఏమైనా ఉందా చీర అసలు?
అసలు నీట్గా వీవింగ్ కూడా ఎంత డీటెయిలింగ్ ఉందో చూడండి శారీ అంతా.
ఓపెన్ చేసేటప్పటికి ఎంత అందంగా ఉందో అసలు.
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, అసలు సూపర్ ఉంది ఇది. పళ్ళు చూడండి ఎంత బాగుందో.
పళ్ళులో కూడా మనకి డిఫరెంట్ బుటీలా కాకుండా ఎంత అందంగా డిజైన్ చేశారో చూడండి. బార్డర్లో కూడా రెండు రకాల బార్డర్ కింద వచ్చింది, చాలా బాగా.
2 బార్డర్స్ వచ్చినాయి.
ఇది మొత్తం మీనాకారి.
అసలు ఇంకా బ్లౌజ్ వస్తాయి మేడం, ఇదిగో
వావ్, <laughs> చాలా బాగుంది ఉమా. మీరు మా స్క్రీన్కి వస్తే బాగుంటుంది, ఎందుకంటే మీరు వీవర్ కాబట్టి ఈ చీర యొక్క టాలెంట్ అది మీకు తెలుసు. అంటే ఎలా నేస్తారు, ఇందులో ఎలా జరి ఇవన్నీ తెలుసు కాబట్టి నెక్స్ట్ వీడియోకి నేను ఇన్వైట్ చేస్తున్నాను. మీరు వేరే దానికి వెళ్ళకపోయినా మా దానికైతే రండి. ఎక్సలెంట్ ఈ శారీ, చాలా చాలా బాగుంది.
ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి, ఒకదానికి ఒకటి.
ఇప్పుడు వీటి మీద ఆషాఢ ఆఫర్గా ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఫర్ సపోజ్ ఇది ఎంత ఉంది?
80,000 మేడం, 80,000 పూర్తిగా ఉంది.
80,000 పూర్తిగా ఉంది, పూర్తిగా 80, ఇక రూపాయి అటు ఇటు కూడా లేదు.
80,000 పూర్తిగా లేదు, 80,000 ఉంది.
<laughs> సో ఈ చీర ఇప్పుడు మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇప్పుడు ఈ శారీ Ashu Silks వారు మనకి 50%లో, అంటే ఒక రకంగా వీవర్ ప్రైస్కి ఇచ్చినట్టుగానే
సిల్క్ మార్క్ 40,000 పడుతుంది.
40,000కి వస్తుంది.
ఇంకా నాగశ్రీ సబ్స్క్రైబర్స్కి అడిషనల్గా 2000 డిస్కౌంట్.
ప్లస్ ఇందులో ఇంకో చూసారా, మీ సబ్స్క్రైబ్స్కి మేడము 2,000 అడిషనల్ డిస్కౌంట్ ఇచ్చారు. ఇప్పుడు డిసైడ్మెంట్ ఇది,
ఓ,
50% తర్వాత కూడా 2000 అడిషనల్ డిస్కౌంట్.
తర్వాత కూడా ఇంకో 2000 కట్ చేస్తారా?
యా,
ఇవాళ ఉమా చెప్పారు పక్కా అండి. ఇంకా మీరు ఒకవేళ బుక్ చేసుకున్న తర్వాత nagasree diaries అని చెప్పడం మాత్రం మానకండి.
ఇది మీ సబ్స్క్రైబర్స్కి.
వాళ్ళు ఇస్తున్న ఆఫర్ కాకుండా మరి మన నుంచి కూడా బెనిఫిట్ ఉండాలి కదా. ఎందుకంటే మనకి 2 lakhs subscribers దాటాం. 2 lakhs subscribers అంటే మరి మామూలుగా విషయం కాదు మా దాంట్లో అయితే.
అవును
ఎందుకంటే ఒకటే కంటెంట్ మీద మనం ఓన్లీ లేడీస్ తోటి వెళ్తున్న ఛానల్ ఇది.
అవును.
సో ఒక శారీ మీద మళ్ళీ 2000 తగ్గుతుంది. నెక్స్ట్ ఇది ట్రెండింగ్ కదా.
ఈ డిజైన్ చూడండి, బార్డర్ అసలు ఎంత బ్యూటిఫుల్ ఇచ్చారు చూడండి. ఆరెంజ్ బాగా ట్రెండింగ్ ఆరెంజ్ ఇప్పుడు. సో ఆరెంజ్ బార్డర్, ఆరెంజ్ పళ్ళు
అసలు బ్యూటిఫుల్ శారీ అమ్మ. ఇది చూడండి, నెమలి ఎంత అందంగా డిజైన్ చేస్తారో. నెమలి కన్ను కూడా చాలా చక్కగా డీటెయిలింగ్గా వచ్చింది.
బాగా
ఎక్కడా కూడా లోపం ఎత్తి చూపలేం, అంత చక్కగా వచ్చాయి. మంచి ఆరెంజ్ కలర్.
పళ్ళుల్లో కూడా వచ్చింది కాక్స్.
అసలు పళ్ళు కానీ బోర్డర్ కానీ ఎక్కడ గోల్డ్ బుటీలు ఆ స్టైల్ లేదు, మొత్తం డిజైనర్ శారీ.
బ్లౌజ్ చూడండి
వా, అసలు బ్లౌజు డిజైన్ కోసమైనా చీర కొనుక్కోవాలి, అంత బాగుంది.
కొనుక్కోవచ్చు.
ఇవన్నీ 80 దాకా ఉంటాయా?
ఇవన్నీ 80, 82 అలా, 82 అలా ఉన్నాయి.
అలా వస్తాయి.
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 40 to 42,000 లోపు ఉన్నాయి.
వస్తాయి. మళ్ళీ మేము అడిగిన 2000 కూడా తగ్గుద్ది కదా.
సో మీకు 2,000 తగ్గుద్ది మీకు కూడా
నెక్స్ట్ కలర్ ఎంత బాగుందోనండి. మీరు నచ్చిన వారు ఎవరైనా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Ashu Silks Emporium మనకి Kothapet లో ఉంటుంది. ఇది ఇంకా బాగుంది. ఓపెన్ చేస్తుంటే సాయి ఒక్కొక్క చీర అందం తెలుస్తుంది కదా.
తెలుస్తుంది మేడం. అవును,
ఇది అసలు చూడండి, బార్డర్లో ఎంత అందంగా వ్యూ చేశారో, ఎక్కడికక్కడ చాలా డీటెయిలింగ్గా ఉంది, చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ కొలుకులు బార్డర్ స్టైల్ ఇచ్చారు, ఓల్డ్ స్టైల్కి వెళ్ళారు. ఇది మళ్ళీ బెనారసీ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి సాయి మాటలు లేవు ఇంకా, అంతే.
దీని బ్లౌజ్ చూడండి,
పళ్ళు వా, అసలు బ్లౌజ్ ఎంత బాగుంది, బ్యూటిఫుల్ శారీ, అద్భుతమే.
ఇంకా వర్క్ కూడా అవసరం లేదు. ఇంకా
ఇంకా చాలా బాగున్నాయి ఉమా, మంచి కలెక్షన్. మీరు డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి, ఎందుకంటే ఇవి ఇలా చూస్తేనే మన కంటికి నిండుగా అందంగా అనిపిస్తాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. 80,000 నుంచి 85 దాకా ఇవి ఉన్నాయి. వీటి మీద మీకు flat50% వీళ్ళు ఆషాఢం స్పెషల్గా ఇస్తున్నారంటే 40కి వస్తుంది అనుకోండి. ఫర్ సపోజ్ ఇది 80,000 ఉండి మళ్ళీ nagasree diaries చూస్తామని చెప్తే ఇంకొక 2,000 ఈ నెలంతా కూడా ఉంటుంది మనకు ఆఫరు, ఇంకొక 2,000 తగ్గుతుంది, అంటే 38,000కి మీకు ఈ శారీ వస్తుంది.
ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరెవరు
ఎంత బాగుందో ఇది చూడు, అసలు ఒక్కొక్క ఫ్లోరల్ ఎంత బాగా. ముందు డబ్బులు మాట దేవుడు ఎరుగు కానీ సాయి ఈ డిజైన్ అంతా చూడాలనుంది చాలా.
అసలు కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి శారీ కలర్ కాంబినేషన్స్ చాలా హైలైట్గా వచ్చినాయి.
అందులోకి ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషను, మిడిల్ అంతానేమో మనకి చక్క లైట్ గోల్డ్
బాగా ఫ్యాషన్. పెళ్లి కూతుళ్ళు ఎవరైనా డిఫరెంట్ కాంబినేషన్ ట్రై చేద్దామంటే చాలా బాగుంటుంది ఇది
కదా, ఫోటోషూట్స్కి వాటికి అదిరిపోతుంది, చాలా బాగుంది.
శారీ.
అలాగే Ashu Silks ఎంపోరియంలో ప్రస్తుతం అయితే మాస్టర్స్ ఊరు వెళ్ళారండి. బ్లౌజులు కూడా బాగా డిజైన్ చేస్తారు. మీరు ఇలాంటి కాస్ట్లీ చీర తీసుకున్నప్పుడు నేను ఆల్రెడీ చేయించుకున్నా, ఒక షాప్ ఓపెనింగ్ కూడా కట్టాను. నేను మళ్ళీ నెక్స్ట్ టైం తప్పకుండా నేను ఆ శారీ కట్టను కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఎంత బాగా కుట్టారంటే వర్క్ అది. ఇలాంటి కాస్ట్లీ శారీస్కి మీరు అలా బ్లౌజ్ ఇక్కడే డిజైన్ చేయించుకుని మీరు మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు కదా. ఇది ఎంత బాగుంది ఉమా అసలు, యా బ్యూటిఫుల్ శారీ అండి.
కాంబినేషన్ చూడండి, పేస్టల్ మ్యాచింగ్స్ అడుగుతారు కదా, అంత బ్యూటిఫుల్ ఉంది ఇది.
మిడిల్లో అంతా కూడా సిల్వర్ ఎక్కువ హైలైట్ చేశారు. తర్వాత పళ్ళు అంతా కూడా మొత్తం మనకి ఎంత బాగానో మీనాకారితో వచ్చింది. ఈ చీరలు చీరే అందం అంటే బ్లౌజ్ ఇంకా అందం.
బ్లౌజ్ బాగా హైలైట్.
బ్లౌజ్ కోసం కొనొచ్చు సాయి. మా సబ్స్క్రైబర్లు ఎవరు వచ్చినా మంచి చీరలు చూపించాను, నువ్వు గుర్తుపెట్టుకుని 2,000 తగ్గించు.
ఇది చూపిద్దాం మేడం, తగ్గిస్తాను, డెఫినెట్గా తగ్గిస్తాను.
ఇది చూడండి, డిజైనర్ సెలబ్రిటీ శారీ ఇది.
నేను అదే కరెక్ట్గా పోతున్నా, నోట్లో ఉంది మాట. సెలబ్రిటీ శారీ అండి. మనకి రేఖా గారు కూడా చాలా బాగా కడుతూ ఉంటారు. అసలు మామూలుగా లేదు, చాలా అందంగా ఉంది. మొత్తం డిజైనర్ శారీ ఇది. అసలు ఎంత అందంగా పిట్టలు ఎలా డిజైన్ చేస్తారో చూడండి, ఎంత బాగుందో. ప్లస్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది కాబట్టి ఇది ఒక బ్లౌజ్ కూడా ట్రై చేయించేమో కదా. అసలు మాటలు లేవు ఇంకా.
పళ్ళు చూడండి అసలు ఎలిఫెంట్స్ వచ్చిన పళ్ళు ఎంత బాగుందో.
బ్లౌజ్ మొత్తం మిడిల్లో మనకి మెటాలిక్ కలర్ షేడ్లో ఒక సిల్వర్ తోటి వచ్చింది, అద్భుతంగా ఉంది.
బ్లౌజ్
స్కిన్ టోన్ మంచి కలర్ ఉన్న వాళ్ళు కడితే ఇంకా అసలు మామూలుగా ఉండదు ఈ చీర.
సూపర్ ఉంటుంది. ఈ శారీ అయితే మార్కెట్లో ఎవరి దగ్గర కూడా దొరకదు. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది.
వీవింగ్లో పీచ్ వర్క్.
పిచువా ఇచ్చారు కదా,
వీవింగ్లో
వీవింగ్.
వీవింగ్లో పిచువా ఎంత బాగుందో చూడు. మనం సాధారణంగా ప్రింట్లోను వాటిల్లోనే చూస్తాము. ఇలా రండి, మీకు క్లియర్గా చూపిస్తాను ఎంత అందంగా చేశారో పిచువాయి. ఈ గ్రీన్ కలర్ ఇక్కడ మిడిల్లోకి ఇచ్చుకుని వచ్చారు. బార్డర్ మంచి ఆరెంజ్ ఇచ్చారు, బ్యూటిఫుల్. ఇదిగో పిచువాయి అంతా కూడా ఇట్లా చేశారండి. ఇది ఉమా జామ్దాని వీవింగ్ లాగా లోపలికి బయటకు కూడా మంచి వీవింగ్
ఇంటర్నల్ కూడా సేమ్,
అవును, ఇవి 4 కార్డ్స్ వస్తాయి కదా, సో దీంట్లో ఎన్ని కలర్స్ తీసుకున్నాం మనం.
వస్తుంది.
లోపల కూడా సేమ్ ఉంటుంది
ఎన్ని మొత్తం వాడతారు ఇందులో?
ఫోర్ థ్రెడ్స్ యూస్ చేస్తాం.
ఫోర్ ప్లే. ఇదంతా కూడా అసలు లోపల వైపు మన కుట్టు బోర్డర్ ఎంత బాగున్నాయి శారీస్ అసలు.
అవును.
సెలబ్రిటీ శారీస్ బ్యూటిఫుల్ అసలు.
బ్లౌజ్.
కడుపు నిండిపోయింది అంటారు చూసారా, అలా ఉన్నాయి చీరలు. ఇది కూడా చాలా బాగుందండి. అంటే ఇప్పుడు మామూలుగా మనకి సిటీలో నాకు ఫస్ట్ నుంచి కూడా ఉమ చెప్తూ ఉంటారు, Ashu Silks Emporium మనం 4 ఇయర్స్గా చేస్తున్నాం. ఇవాళ నిన్న కాదు, 4 ఇయర్స్గా వాళ్ళ షూట్స్ అన్నీ చేస్తున్నాం. 4 ఇయర్స్గా కూడా తను నాకు ఆ స్టోర్స్ నేమ్ చెప్పారు. మనం బయట అనకూడదు కాబట్టి అనలేదు. సిటీలో ఆ వీళ్ళతో కలిపి 5 స్టోర్స్ అక్కడ మాత్రమే దొరుకుతాయి. అక్కడ మీకు ఈ రేట్ 80 నుంచి 1 lakh ఇంక ఈ లోపల అయితే డిజైనర్ శారీ రాదు. మీరు రండి, ఇప్పుడు నేను ఏదో చెప్పానని కాకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి, మీరు క్వాలిటీ అన్నీ కూడా చక్కగా చూసుకోండి. లాస్ట్లో వాళ్ళు ఇస్తున్న ఆఫర్లో మంచి ధరలో, ఇప్పుడు ఒక 1 ల్యాక్లో సెలబ్రిటీ శారీ బయట కొని ఎవరో కట్టి చూసినప్పుడు ఇక్కడికి వచ్చి 40,000లోనే కొనుక్కోండి హాయిగా కదా. 50% మనకు ఆఫ్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ నెల రోజులు ఇప్పుడే ఉమ్మ కూడా అనౌన్స్ చేస్తారు కదా, nagasree diaries ఈ చీరలే కాదు ఎనీ శారీ ఏది కొన్నా nagasree diaries అని చెప్పండి. వాళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ కాకుండా ఇంకొక 2,000 కూడా మీకు తగ్గిస్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం కదా, మాటలు లేవు అసలు.
ఇది బాటిల్ గ్రీన్ ఎవరికైనా కావాలి అంటే సూపర్ శారీ అండి ఇది.
ఓపెన్ చేస్తుంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క అద్భుతం. ఒక చిన్న కలెక్షన్ అండి. ఆ 2000 అనేది స్పెషల్ బ్రైడల్ కలెక్షన్కి మాత్రమే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇటువంటివి తీసుకున్నప్పుడు ఒక ఎంకరేజ్మెంట్గా అంతే. చిన్న శారీస్ ఆల్రెడీ వాళ్ళు చాలా తక్కువలో ఇస్తున్నారు. అసలు ఆ వింటేజ్ ధర తెలిస్తే మాత్రం అలా ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇదైతే బాటిల్ గ్రీన్ ఏవైనా ఉందా ఉమ్మా అసలు.
చాలా బాగుంది.
అసలు ఈ కలర్ కూడా ఎక్కడా దొరకదు.
ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి ఇది 1 lakh, పూర్తిగా లక్ష,
1 lakh almost మనకి 50 దాకా పడుతుంది. మీ సబ్స్క్రైబర్కి 48 పడుతుంది.
48 పడుతుంది అంతే. 50కి వస్తుందండి ఫ్లాట్ 50%లో. మనకి ఇంకొక 2000 ఇలాంటి శారీస్కి మాత్రమే. నెక్స్ట్
ఇది చూడండి మేడం, అసలు ఇది బార్డర్ ఎంత హైలైట్, ఇది
ఇది అసలు అబ్బాయి తీస్తున్నప్పుడే అత్యద్భుతంగా అనిపించిందండి. ఎందుకంటే ఓపెన్ చేసే
బార్డర్ ఎంత బ్యూటిఫుల్ ఉందో.
ఈవినింగ్ రిసెప్షన్ ఆ టైంకి.
ఒకటే దగ్గర పైతాని కలంకారీ కలిపి చూడొచ్చు మనం ఇక్కడ.
అవును, ఇది చూడండి, ఇదంతా పైతని వీవింగ్ ఎంత బాగా ఇచ్చారో డీటెయిల్గా. అసలు ప్రతీది కూడా ఫ్లవర్ దగ్గర నుంచి అన్నీ చాలా అసలు ఎక్కడ వంక పెట్టలేమన్నమాట. నెక్స్ట్ పైన అంతా కూడా మనకు అంబారీ డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చారు. ఈ పెళ్లి కూతురికి కరెక్ట్గా సెట్ అయ్యే శారీ. పెళ్లి కూతురు అంబానీలాగా ఏనుగులు చక్కగా అట్లా ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది. పళ్ళు కూడా బాగుంది.
పళ్ళు బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అండి.
పైన కూడా పైతని ఇచ్చారు కదా.
పైన కూడా పైతాని బ్లౌజ్, శారీకి బ్లౌజ్ కాంబినేషన్
అమ్మా ఏమైనా ఉందా చీర అసలు. కుట్టు బోర్డరు చాలా బాగుందండి చీర. నేనేదో మీకు నచ్చేస్తుంది మాకు నచ్చాలని అనకండి, దయించి. మంచి చీరలు 80,000 దాకా ఉంది. అసలు మామూలుగా లేదు ఈ చీర, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఫ్లాట్ 50 ఉంది కాబట్టి 40కి వస్తుంది. మనకిచ్చే 2000 ఇందులో తగ్గుతుంది కాబట్టి 38కే వస్తుంది.
38K వస్తుంది.
ఏం మాట్లాడాలి సాయి, ఇంకా మాట్లాడద్దా, చూస్తూ ఉండిపోమంటావు.
అసలు ఏం మాట్లాడాల్సి వస్తుంది, చీరలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
పెళ్లి కూతురికి ఇది అద్భుతంగా ఉందంటే ఇది ఇంకా బాగుందండి.
ఒకదాని మించి ఒకటి.
వేరే ఒకవేళ పైతని పట్టు మీరు కొనేసారు అని అనుకుంటే ఇది క్యాన్సిల్ చేసుకుని దీనికి వెళ్ళిపోండి. ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
శారీ అంతా all over full meenakari, blouse
blouse కూడా చాలా బాగుంది,
బ్లౌజ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చి.
కూల్గా ఉంది. పెళ్లి కూతుర్ని అమ్మాయిని డామినేట్ చేయకూడదు, మాకు మంచిగా అలా చాలా సింపుల్గా అంటే ఇలా వెళ్ళచ్చు.
ఇదైతే బార్డర్ స్టైల్ డిఫరెంట్ మేడం. ఇది శారీలో ఆల్ ఓవర్ ఫుల్ వీవింగ్ వచ్చిన బార్డర్ వచ్చింది, ఎంత యూనిక్ ఉందో, డిజైనర్ బార్డర్.
చాలా అందంగా ఇచ్చారు. ఎలా ఉందంటే స్కాలప్ లాగా అట్లా వెరైటీగా వచ్చింది. ఇప్పుడు ఉమా, దీనికి మనం బార్డర్ పట్టు బార్డర్ వేయించవచ్చా వద్దా?
పళ్ళు చూడండి,
వేయించవచ్చు కానీ ఓవర్ అనిపిస్తుంది యాక్చువల్లీ అట్లా వేస్తే.
ఓవర్ అయిపోతుంది.
టూ బ్రైట్ అనిపిస్తుంది.
ఇదేంటంటే ఆల్రెడీ ఇందులోనే మీకు ఫుల్ 4 మీనా వచ్చింది. అసలు ఇదే హైలైట్ అనిపిస్తుంది.
ఫోర్ ప్లే వచ్చింది.
ఇది ఒక మీకు బార్డర్ లాగా కనిపిస్తుంది.
ఇంకా అలాంటప్పుడు దీనికి మగ్గం వరకు బార్డర్ అది బాగోదు. ఇంకొకటి కూడా ఇక్కడే వీళ్ళ డిజైనర్స్ ఉంటారు కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే తీసుకుని మీరు బ్లౌజ్ ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు అండి.
అవసరమే లేదు అసలు.
వర్క్ కాకుండా దీన్ని మేము ఎలా కుట్టించుకోవచ్చు? ఐడియా?
వర్క్ కాకుండా అంటే ఇప్పుడు చూడండి, దీన్ని ఓన్లీ దీన్ని హైలైట్ చేసినా చాలు.
వర్క్ ఎలాగో చేయలేము, దీన్ని ఒక్కటి హైలైట్ అంతే
దీని మీద చిన్న చిన్న బూటీస్ వేసేసుకున్నా కూడా చాలు. ఓన్లీ ఇక్కడ బార్డర్ ఇక్కడ వరకు పెట్టించుకుంటారు కదా, ఎల్బో లెంగ్త్లో ఇచ్చినా కూడా సింపుల్గా వర్క్ అసలు ఫుల్ హైలైట్ అయిపోతుంది.
సరిపోతుంది.
అలా అవును
శారీ అంతా మీకు మీనా ఉంది ఇందులో. ఇక్కడ చూడండి, పింక్, గ్రీన్, డార్క్ pink, peach, silver, gold.
కదా, మీ చాలా అందంగా ఉంది. ఎంత బాగుందండి శారీ. అన్నీ సెలబ్రిటీ శారీస్ ఇవన్నీ కూడా. సిటీలో 5 ప్లేసెస్లో మాత్రమే ఈ శారీస్ ఉంటాయండి. అందులో Ashu Silks ఒకటి, మిగతా 4 కూడా పెద్ద స్టోర్స్. మీరు ఆల్రెడీ వెళుతూ ఉంటారు, పట్టు చీర అంటే వెళ్ళిపోతూ ఉంటారు. సో మీ అందరికీ తెలిసిందే, మనం పేరు చెప్పలేం. కానీ అక్కడ 1 lakh దాకా మీరు పెట్టి కొనే శారీ వీళ్ళు తయారీదారులు కాబట్టి మనకిచ్చే ధర ఫ్లాట్ 50లో వస్తుందండి. అంటే మనకి ఫ్లాట్ 50 అనుకోవచ్చు అనమాట. ఇంకా అట్లా మంచి ధరలో వస్తుంది. హాయిగా మీకు నచ్చింది ఏదైనా ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ డిజైనింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు. మొత్తం రెడీ చేసుకుని ఇంటికి తెప్పించేసుకోవచ్చు.
అంతే, ఫుల్ సెట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు.
ఇంక ఇవి చూసిన తర్వాత చిన్న చిన్నవి చూడబుద్ధి కావట్లేదు. ఇంకా కొనుక్కుంటే ఒకటి ఇట్లా కొనుక్కోవడమే బెటర్ అనిపిస్తుంది.
పళ్ళు చూడండి అసలు ఎంత బాగుంది.
ఎంత బాగుందో బార్డర్ చూడండి, అది కులుకులు బార్డర్ స్టైల్గా ఎంత అందంగా ఇచ్చారో. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్.
శారీ ఎంత ఆల్ ఓవర్ వీవింగ్.
బ్లౌజ్ ఇట్లా వేసేయండి, ఓ బాగుంది.
ఈ బ్లౌజ్ అయితే అసలు
ఇలా వస్తుంది శారీ, ప్యూర్ జరీతో వస్తుంది. ఇవన్నీ 80,000 నుంచి 1 lakh వరకు ఉంటాయి.
ఇది చూడండి మేడం, ఆరెంజ్ బాగా ట్రెండింగ్ పేస్టల్ మ్యాచింగ్,
ఇది అసలు తీస్తున్నప్పుడే చాలా బాగా అనిపించింది.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది ఇది.
ఇది చూడండి, మిడిల్ అంతా కూడా కొంచెం కాపర్, గోల్డ్, సిల్వర్ అలా వచ్చింది.
పళ్ళులో పైతానీ వచ్చింది,
బార్డర్లో ఎంత బాగుందో చూడండి, బార్డర్ డిజైన్ చాలా అందంగా ఇచ్చారు. ప్లస్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది. మీరు డిజైనర్ దీని బ్లౌజ్తో పాటు ఒకసారి ఈ బ్లౌజ్ కూడా ఎప్పుడైనా ట్రై చేయొచ్చు.
పళ్ళులో పైతానీ వచ్చింది,
అచ్చా, పళ్ళులో పైతాని ఇచ్చారు కదా, పళ్ళు అంతా పైతని మునియా బుటీస్ వచ్చాయండి మొత్తం.
పళ్ళులో పైతానీ.
ఇప్పుడు పైతని ఫ్యాషన్ బాగా, పైతని పట్టు బాగా కడుతున్నారు.
బ్లౌజ్ చూడండి,
ఎంత బాగుంది, చాలా అందంగా ఉందండి శారీ. మొత్తం కుట్టు బోర్డరు, బ్యూటిఫుల్ శారీస్. ఇంకా వీటిల్లో మనం ఊరికే అలా సరదాగా జస్ట్ ఒక 10 చీరలు చూసాం. రెడీగా 200-300 చీరలు స్టోర్లో ఉంటాయి. అవి కాక లైట్ కలర్స్లో ఉంటాయి. అంటే ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ కలెక్షన్ పెళ్లి నిమిత్తం ఒక 40 నుంచి ఒక 1.5-2 lakhs అట్లా మీరు ప్లాన్ చేసుకుంటే వీళ్ళు ఇస్తున్న 50% డిస్కౌంట్ అనేది మీకు మంచిగా యాడ్ అవుతుంది. స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ మీద ఏంటంటే nagasree diaries తరపు నుంచి వచ్చిన వాళ్ళకి 2000 వరకు కూడా తగ్గుతుంది. ఎలా ఈ ఆషాఢ మాసం మాత్రమే. ఇక ఆ తర్వాత నాకు నచ్చిన వింటేజ్ కలెక్షన్ కొద్దిగా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. పేస్టల్లో అయితే ఇంకా బాగున్నాయండి. అంటే నేను అన్నీ ఒక వీడియోలోనే చూపించేస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారని కొద్దిగా డార్క్ కలర్స్ తీసుకున్నాను. మీరు ఒకటి వీడియో కాల్లో చూసి పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా నేను స్క్రీన్ పైన వారి నెంబర్ అన్నీ కూడా ఇస్తాను, మీరు Ashu Silks వారిని సంప్రదించవచ్చు. ఇంకా శుభకార్యం నిమిత్తం మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్ నుంచి ఇక్కడ శారీస్ ఉంటాయి. ఇక లాస్ట్లో ఏంటంటే ఇంక నేను కొన్ని వింటేజ్ చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి, అవి చూపిస్తానండి.
అద్భుతమైన ప్రైస్, మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని ప్రైస్. అసలు వింటేజ్లో అంటే బుట్టాస్ ప్లేన్ ఉన్నది వింటేజ్ అంటారు, కానీ ఇది original vintage madam, pure handloom.
అవును అవును, నువ్వుపప్పు చెక్స్ అంటారు.
అలా
బా ఎంత బాగుందమ్మా.
కాంబినేషన్ చూసారా?
ఇప్పుడు అర్జెంటుగా ఉమ్మని తీసుకెళ్ళి కాఫీ తాగాలి, ఎందుకని వీటి గురించి మాట్లాడాలి.
మాట్లాడండి.
ఇది చాలా బాగుంది కదా. పిల్లలకి ఒకప్పుడు బాగా పట్టుపరుపు నీళ్ళు కుట్టించేవాళ్ళం, ఇలాగే వచ్చేవి. ప్లస్ మనకి ఇలా కుట్టు బోర్డర్ వస్తుందండి, ఎంత బాగుందో సేమ్ కదా, చాలా బాగుంది.
లోపల కూడా సేమ్ అలాగే ఒకటి వచ్చేయాలి. Original pure handloom silk mark.
plus Pure handloom వస్తుంది. ఇది పళ్ళు మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇప్పుడు ప్రస్తుతం ఈ లైన్స్ బాగా ఫ్యాషన్ ఉంది. ఇప్పుడు మీరు ఇచ్చే ప్రైస్ ఎంత, ఎంత ఉన్నాయి ఏంటి?
ప్రైస్ చెప్తే షాక్ అవుతారు. బయట మార్కెట్లో అయితే 25,000 30,000 అమ్ముతున్నారు. సిల్క్ మార్క్ హ్యాండ్లూమ్ శారీస్ మనం జస్ట్ 14,999, 15,000కి ఇస్తాం.
14,999కి వస్తాయి. బాగున్నాయండి వింటేజ్ కలెక్షన్. 14,999కి వస్తాయి, చాలా బాగుంది. ఇవే శారీస్ ఏంటంటే మనం ఒక 20, 25 అలా పెట్టాల్సి ఉంటుంది. ఇది వీళ్ళు ఎందుకు అని అంటే మనకి హోల్సేల్ కాబట్టి.
అసలు ఈ కాంబినేషన్ చూసారా?
బాగుంది, చాలా బాగుంది. పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది వింటేజ్. ఇప్పుడు నేను బాగా ఎంకరేజ్ చేయడం కారణం ఏంటంటే ఈ డిజైన్స్ మళ్ళీ మళ్ళీ వస్తాయి, రాకపోతాయి. ఇది కూడా బాగుంది.
అస్తమాలు దొరకవు.
ఆ రోజుల్లో హాయిగా ఇది కట్టి, పాత రోజుల్లో అయితే ఒక వడ్డాణం పెట్టుకుని ఇంకా అసలు అట్లా పెట్టుకునేవారు.
అవును,
ఇప్పుడంటే రకరకాల మోడల్ నెక్లెస్లు వచ్చేసాయి. ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఏ శారీ అయినా వింటేజ్లో ఇవి 14,999
999, 14,999. బయట మార్కెట్ కన్నా సగానికి సగం ధర.
బాగుంది.
క్వాలిటీ అయితే మీరు అన్నట్టు వాళ్ళు నిజంగా వచ్చి చూస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు.
స్టోర్ విజిట్ చేస్తేనే బెటర్ కదా, వాళ్ళు కూడా చూసుకుంటారు.
బెటర్. లాంగ్ ఉన్న వాళ్ళంటే తప్పదు.
మనకి బ్లౌజ్ కూడా ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. మీ ఇష్టం, ఇంకా అది హాయిగా వర్క్కి వెళ్తారా ప్లెయిన్కి వెళ్తారా అనేది మీ ఇష్టం. ఇది కూడా బాగుంది. అన్నీ బిగ్ బార్డర్, కంచి బార్డర్లో వచ్చాయి, బిగ్ బార్డర్లో వచ్చాయి. మంచి ఆరెంజ్ కలర్ బాగుంది. ఇది కూడా బాగుంది, మంచిగా వచ్చింది. మంచి ఆరెంజ్ కలర్, రిచ్ మనకి బార్డర్ వచ్చింది, పట్టు బై పట్టు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఆరెంజ్ బాగా ఫ్యాషన్ కాబట్టి దీనికి వెళ్ళొచ్చు. అబ్బా రెడ్ అయితే సూపర్ కదా. ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లోనే కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది కలర్.
ఇది కలర్ బాగుంది, కొంచెం కొత్తగా ఉంది కలర్.
ఇలాంటి కలర్లు ఎక్కడో తప్ప ఎప్పుడో ఒకసారి కానీ చూడలేము మనం.
ఆ పాత మధురాలు ఆ రోజుల్లో చీరల్లాగా ఇవి అప్పట్లో బాగా వచ్చేవండి
ఓల్డ్ is gold అన్నట్టు.
కదా. కులుకుల బోర్డర్లు అవన్నీ అప్పటి రోజులు.
అసలు ఆ బుట్టాలు, రుద్రాక్ష బుట్ట
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉందండి, చక్కగా గ్రీన్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇంకా రెడ్ పెళ్లి కూతురికి ఎంత బాగుందో. నేను పెళ్లి కూతురు అని అంటారు కానీ నాకు చాలా ఇష్టం బేసిక్గా రెడ్.
ఎవరైనా కట్టచ్చు మేడం. కాకపోతే ఇప్పుడు పెళ్లి కూతురు ఎక్కువ కట్టడం వల్ల పెళ్లి కూతురు కలర్ అయిపోయింది. కానీ అసలు ఎంత బాగుంది ఈ కలర్ అసలు.
పైగా లెంత్ విడ్త్ కూడా ఎంత బాగున్నాయి చూడండి,
మెరూన్ కాదు, అలా డార్క్ కాదు, మంచి మెరూన్ రెడ్ వచ్చింది.
చాలా బాగుంది. ఇది కూడా 14,999.
ఇది కూడా 14,999
ఇప్పుడు ప్రస్తుతం ఆషాఢం ఆఫర్గా కొత్త స్టాక్ మీద అండి, వీవర్స్ కాబట్టి సపోర్ట్ చేయడానికి, ఒక రకంగా చెప్పాలంటే వస్తున్న కస్టమర్లని కొంచెం సపోర్ట్ చేయడానికి ఆషాఢంలో మంచి బడ్జెట్లో ఇస్తున్న శారీస్.
ఆషాడం ఆఫర్ కాబట్టి అసలు ఇది
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, అది కూడా ఒకసారి చూపించమ్మా.
వా,
ఓ చాలా బాగుంది. మిడిల్ అంతా సూపర్గా వచ్చింది.
ఎంత బ్యూటిఫుల్ ఇచ్చారు
ఇవి 14,999 ఆషాడం స్పెషల్ ఆఫర్ వింటేజ్ మీద. బాగున్నాయి శారీస్ అన్నీ బాగున్నాయి. వావ్ కదా, ఎంత బాగుంది, మెత్తగా పట్టు, చక్కగా మంచిగా ఏమంటారంటే చాలా బాగుంది.
నిజంగా బ్యూటిఫుల్. పట్టు ఎంత స్మూత్ ఉందో, ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఒక ఫంక్షన్లో డే అంతా కట్టుకున్నా చిరాకు రావడం అలా ఏమి ఉండదు.
అవును బాగుంది చీర, మంచి కలర్ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది అసలు.
ఇలా వింటేజ్ పట్టులో వీళ్ళ దగ్గర ఒకటి రెండు కాదు చాలా శారీస్ ఉన్నాయి. మనం ఏంటంటే కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించాను. Ashu Silks Emporiumలో ఆషాఢ మాసం మొత్తం అంతా కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. చాలా శారీస్ మీద ఫ్లాట్ 50 ఉంది. నన్ను అడిగితే చిన్న చిన్న శారీస్ కంటే కూడా పెళ్ళిళ్ళ వాళ్ళకి ఏంటంటే ఈ 1 ల్యాక్లో అనుకున్నది 50కి వస్తుంది, 50ది మీకు 25కి వస్తుంది, అట్లా మంచిగా వస్తుంది.
వచ్చేస్తుంది సకాని సగం.
ప్లస్ బ్రైడల్ కలెక్షన్ మీద nagasree diaries చూసామని ఈ నెలంతా మీరు ఎప్పుడు పర్చేజ్ చేసుకున్నా చెప్పండి, ఇంకొక అదనంగా ఇంకొక 2000 కూడా తగ్గుతుంది. ఈ మంచి అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడైనా ఆఫర్స్ ఉంటేనే ఆషు సిల్క్స్లో నేను మీకు ఎక్కువగా వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. మంచి ఆఫర్లు కదా పట్టు చీరల మీద, తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you Sai. మా సబ్స్క్రైబర్లు వస్తే బాగా చూసుకోమని.
బాగా చూసుకో.
Thank you.